సార్ ముందుగా చెప్పండి, మరి దుబాయ్ నగరాన్ని ఈనాడు వర్షాలు ముంచెత్తుతూ ఉన్నాయి. ఇజ్రాయెల్ మీదకి ఇరాన్, ఇరాన్ మీదకి ఇజ్రాయెల్ ఈరోజు మరొకసారి, మొన్న గాజాది అయిపోయింది, ఇంకా అది ముగుస్తున్నది అనేటువంటి సందర్భంలోనే మళ్ళీ ఇరాన్ మీద ఈ విధమైనటువంటి దాడులు ఒకటికొకటి చేసుకోవడాలంటే ఇలాంటి పరిస్థితులను చూసి ఏం అర్థం చేసుకోవాలి?
వెరీ క్లియర్లీ ప్రభు అయిన యేసు రెండవసారి భూమి మీదకి వస్తూ ఉన్నాడు అనే ఒక సూచనలు ఇవన్నీ కూడా ఇంకా నిర్ద్వంద్వంగా చెప్పొచ్చు.
Sir,
There is no second thought and second opinion.
okay.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా, నవ్వినా అవహేళన చేసినా యేసు ప్రభు వారు మహిమ శరీరధారిగా ఆయన దృశ్య రూపంలో వస్తాడు. ఆయన రాకముందు ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి విలయాలు, యుద్ధాలు ఇవన్నీ జరుగుతాయి అనే సంగతి ఆయన చెప్పారు. ప్రత్యేకించి మానవ జాతి అనేది మధ్యప్రాచ్యంలో మొదలైంది. మన భారతదేశంలో ఎప్పటి నుంచో కృతయుగం, కలికియుగం, కలియుగం, ఎప్పటి నుంచో ద్వాపర యుగం, మరి త్రేతాయుగం, ఇక్కడ నుంచి ఇదంతా కూడా వీళ్ళ యొక్క బ్రాహ్మణుల కల్పిత కథలు ఇవన్నీ.
Okay.
Human race started from one man and one woman near the Mediterranean Sea in the Garden of Eden. అది చరిత్ర. కనుక మానవ జాతి చరిత్ర ముగింపు కూడా అక్కడనే కాన్సన్ట్రేటెడ్గా అక్కడ జరిగే సంఘటనల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
మానవ జాతి ఆరంభము అనేది మధ్యధరా సముద్ర తీర ప్రాంతంలో అక్కడ మొదలైంది కాబట్టి ఈ జాతి ముగింపుకు కారణమైనటువంటి రాజకీయ సంభవాలు కూడా మధ్యప్రాచ్యంలోనే జరుగుతాయి.
ఓకే.
మిగతా అన్ని దేశాలు కూడా they lose the importance and significance. ఎందుకంటే ఈ దేశాల ప్రజలందరూ అక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళే.
ఓకే.
ఎవరు మానవులు చైనాలో పుట్టలేదు, ఇండియాలో పుట్టలేదు, యుగాల కథ అంతా అబద్ధం. అక్కడ దేవుడు సృష్టించిన మట్టి బొమ్మ, ప్రాణం పోయబడ్డ మట్టి బొమ్మ ఆదాం, అతని భార్య హవ్వ, వాళ్ళ పిల్లలే చైనాకు, రష్యాకు, అమెరికాకు, అన్ని ఖండాలకు, ఆసియాకు, ఇండియాకు వాళ్ళు చెదిరిపోయారు. సో మనందరి ఆరిజిన్ అక్కడ ఉంది.
ఓకే.
మానవ జాతి ఆరిజిన్ మధ్యప్రాచ్యంలో. కనుక ఈ జాతి మళ్ళీ వినాశనం, ఈ యుగాంతం వచ్చేటప్పుడు దానికి యుగాంతానికి దారితీసే సంభవాలన్నీ మధ్యప్రాచ్యంలోనే జరుగుతాయి. కనుక ప్రపంచం యొక్క అటెన్షన్ అంతా ఇప్పుడు ఫోకస్ అంతా అక్కడ మధ్యప్రాచ్యంలో ఉంది. ఇజ్రాయెల్, ఇరాన్ వారు కూడా ఖచ్చితంగా రెండవ రాక, యేసు రెండవ రాకడకు సూచన. యుగాంతంలో 40 ఏళ్ల కిందట నేను చెప్పాను, యుగాంతం అనే గ్రంథం దేవుడు నా చేత రచింపజేసినప్పుడు జర్మనీ, తర్వాత ఇరాన్, లిబియా,
సార్,
తర్వాత జర్మనీ, ఇరాన్, లిబియా వీళ్ళందరూ కూడా రష్యాతో కలిసి సైనిక మిత్ర దేశాలుగా కూటమిగా ఏర్పడి ఇజ్రాయెల్ మీదకి వస్తారనే సంగతి ఆ యుగాంతంలో 40 years back నేను రాశాను.
హ్మ్.
మరి అదే జరుగుతుంది. నేను రాయడం ఏంటి, 2500 ఏళ్ల కింద యెహెజ్కేలు రాశాడు.
హ్మ్. యెహెజ్కేలు చెప్పారు. ఓకే. హ్మ్.
అది యెహెజ్కేలు ఆనాటి ప్రవక్తలు రాసినటువంటి ప్రవచనాలను చదువుకొని తెలుసుకొని నేను రాశాను ఆ పుస్తకం తప్ప నేను మొట్టమొదటి ప్రవచించింది కాదు, లేఖనాలు ఎత్తి చెప్పాను అంతే.
సార్. ఓకే.
బైబిల్లో BC 500 years నాడు యెహెజ్కేలు అనే ప్రాఫిట్ రాశాడు.
హ్మ్.
రోషు అంటే రష్యా,
హ్మ్.
లిబియా, తర్వాత గోమెర్ అంటే జర్మనీ, పారసీక దేశం అంటే ఇరాను.
హ్మ్.
వీళ్ళందరూ కూడి ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వస్తారని దానికి సినేరియో ఇప్పుడు సిద్ధమవుతుంది. ఇదే కాదు, గోగుమాగోగు యుద్ధం, ఇజ్రాయెల్ మీదకి దండెత్తడం ఇప్పుడు జరిగేది కాదు, దానికి రంగం సిద్ధమవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేస్తే నేను వచ్చి నిలబడతాను, జాగ్రత్త అని రష్యా అంటుంది.
అని రష్యా అంటుంది.
అంటే వీళ్ళంతా సైనిక మిత్ర దేశంగా కూటమి ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పటికిప్పుడే జరగదు, కానీ ఇంకా కొన్ని యుద్ధాలు ఇట్లాంటివి జరిగి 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 ఆఖరికి యుగాంతంలో దేవుడు నా చేత రచింపజేసింది యథాతథంగా తూచా తప్పకుండా నెరవేరి తీరుతుంది.
హ్మ్.
అంతకంటే ముందే యేసు ప్రభువును హృదయంలో చేర్చుకొని తమ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది రక్షణ పొంది ద్విజులైన వారు, నూతన జన్మ పొందిన వాళ్ళు ధన్యులు. ఇక ఆయన యేసయ్య దిగొచ్చిందాకా వీళ్ళు ఇట్లాగే వీళ్ళు పిచ్చి పిచ్చి విమర్శలు, దురుద్దేశపూర్వకమైన దుష్ప్రచారాలు చేసుకుంటూ ఉంటే తర్వాత వాళ్ళు విత్తనం పంట వాళ్ళే కోస్తారు, దానికి మనం బాధ్యులం కాదు.
ఓకే. సరే, ఇప్పుడు ఇది ఒక ప్రకృతి విలయంగా మాత్రమే చూడాలా? లేదా దీని ద్వారా కూడా దేవుడు కొంతమందిని హెచ్చరిస్తూ జాగ్రత్త నేను త్వరలో రాబోతున్నాను అనే ఒక సందేశం కూడా దేవుడు ఇస్తున్నాడు అనుకోవాలా?
ఇవన్నీ యేసు రాకడ సూచనలు అంటే అర్థం ఏమిటి?
హ్మ్.
నేను వస్తున్నాను రా, మారు మనసు పొందమనే హెచ్చరికలే ఇవి.
ఓకే. హ్మ్.
మనల్ని హెచ్చరించడానికి ఇదిగో నేను వచ్చేస్తున్నాను, జాగ్రత్త, యథార్థంగా సత్యాన్ని అన్వేషించండి, సత్యాన్ని నమ్మండి, రక్షణ పొందండి అనే హెచ్చరిక కొరకే ఈ సూచనలన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
తెగుళ్ళు రావడము, వైద్యశాస్త్రానికి లొంగని రోగాలు, ఆకస్మికంగా ఈ ప్రకృతి విలయాలు, ఆ తర్వాత కరువులు.
హ్మ్.
ఇప్పుడు నీటి కరువు వచ్చిందంటున్నాం, మెల్లిమెల్లిగా ఉద్ధృతం అయిపోతుంది. బెంగళూరులో నీళ్లు లేవు, మెల్లిమెల్లిగా నీటి కరువు, ఆహారపు కరువు,
నీళ్ళు లేవు. అవును. హ్మ్. హైదరాబాద్ కూడా ఆరెంజ్ జోన్‌లో ఉంటా అంటున్నారు.
మరి కనుక ఇవన్నీ దగ్గరకు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఇప్పుడు మనం కళ్ళు మూసుకొని సూర్యుడు లేడు అని అంటే అది లేకుండా పోదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది మూర్ఖులు యేసు ప్రభువును, క్రైస్తవ ధర్మాన్ని ద్వేషించి దూషించినంత మాత్రాన సత్యం సత్యం కాకపోదు కదా.
హ్మ్.
యేసు ప్రభు సువార్త ఆర్కియలాజికల్ డిస్కవరీస్ మీద ఆధారపడింది. ఆర్కియాలజికల్ డిస్కవరీస్తో, సైన్స్తో అది స్థాపించబడి, నిరూపించబడి, స్థిరపరచబడినటువంటి సత్యధర్మం అది. కనుక ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆయన వచ్చేస్తున్నాడు, నీతి రాజ్యం స్థాపిస్తాడు. ఆయన నమ్మకుండా హేళన, ఎగతాళి, ఎద్దేవా చేసిన వాళ్ళందరూ శిక్షకు పాత్రులే. ప్రేమతో హెచ్చరిక చేస్తున్నాం. హెచ్చరిక పొంది జాగ్రత్త పడినవాడు ధన్యుడు. ఇవన్నీ ఈ సూచనలు ఏంటి? మానవులకు ఒక హెచ్చరిక. మీకు టైం దగ్గర పడుతుందిరా, త్వరగా మారు మనసు పొందమని.
ఓకే.